అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. నంద్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘం ప్రథమ అధ్యక్షునిగా నా మీద బాధ్యతలు అప్పజెప్పిన ప్రతి ఒక్కరికి, పెద్దవారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. నంద్యాల జిల్లా అంటే కర్నూలు జిల్లా ఉమ్మడిగా ఉన్నప్పుడు ఉన్నది, ఇప్పుడు నంద్యాల జిల్లా తర్వాత నాకు అప్పచెప్పారు. చాలా సంతోషకరంగా ఉంది. నా మీద నమ్మకంతో నా మీద బాధ్యతలు అప్పచెప్పిన వారందరికీ నేను ప్రతి ఒక్కరికి న్యాయం అయ్యేటట్టు చూస్తానని ఈ సభాముఖ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఆర్య వైశ్యుడు తన ఓటు హక్కును వినియోగించుకోవాలని నేను కోరుచున్నాను. అంటే మీ ఇష్టము వచ్చిన పార్టీకి, ఏ పార్టీకైనా సరే ప్రతి ఒక్కరూ ఆర్య వైశ్యులు అందరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని సిందిగా కోరుచున్నాను. ఆర్యవైశ్యులు రాజకీయంలో ఎదగాలని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఆర్యవైశ్యులు అందరూ చాలా వరకు రాజకీయంలో తక్కువ ఉన్నారు, రాజకీయంలో ఎదగాలని ఆశిస్తున్నాను. నంద్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘం ప్రమాణ స్వీకారోత్సవం ఫిబ్రవరి ఒకటో తారీఖున ఉదయం పదిన్నరకు సౌజన్య కన్వెన్షన్ హాల్ నందు ఉదయం పదిన్నరకు జరు అందరి సమక్షంలో ప్రమాణ స్వీకారోత్సవం జరుగుతుంది. కావున తమ తప్పకుండా అందరూ ఆర్యవైశ్యులు ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి రావాల్సిందిగా కోరుచున్నాను. మీ భవనాసి నాగమహేష్. ప్రమాణ స్వీకారం అయిన వెంటనే విందు ఉన్నది, అందరూ రావాల్సిందిగా నేను కోరుచున్నాను. ఉత్సవానికి మా పెద్దలు, కుల కుల పెద్దలు అయినటువంటి టీజీ వెంకటేష్ గారు మరియు స్టేట్ ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ అయినటువంటి చిన్నరామ సత్యనారాయణ గారు, జయంతి వెంకటేశ్వర్లు గారు మరియు సెక్రటరీ, ట్రెజరర్ బాడీ అందరూ ఒకటో తారీఖు విచ్చేయుచున్నారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ అందరూ ఆర్యవైశ్యులు అనేదే కాకుండా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా కోరుచున్నాను. జై వాసవి, జై జై వాసవి.
ఆర్యవైశ్య సంఘము నంద్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘానికి సంబంధించిన కార్యక్రమము ఎలా ఉంటుందని చెప్పడానికి దాంట్లో భాగంగానే ఒకటవ తారీఖు సౌజన్య ఫంక్షన్ హాల్లో మా ప్రమాణ స్వీకారము. నేను దీంట్లో కర్నూలు నంద్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘంలో ప్రధాన కార్యదర్శిగా పోస్ట్ తీసుకున్నాను. కాబట్టి ఆర్యవైశ్యులు మాకు సంబంధించిన మిత్రులు అందరూ కూడా కమ్యూనిటీస్ ఆర్యవైశ్య కమ్యూనిటీ సంబంధం లేకుండా మిగతా మిత్రులు కూడా మిగతా కమ్యూనిటీ వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. కాబట్టి వాళ్ళందరూ కూడా పేరు పేరున అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మా కులదైవమైన మా టీజీ వెంకటేష్ గారు, ప్లస్ రాష్ట్ర ప్రధాన అధ్యక్షుడిగా ఉన్న జయంతి వెంకటేశ్వర గారు, తర్వాత చిన్న ఇప్పుడు ప్రజెంట్గా ప్రమాణ స్వీకారం చేసిన రాష్ట్ర అధ్యక్షుడు సత్యనారాయణ గారు, వీళ్ళందరూ కూడా మిగతా సభ్యులు కూడా స్టేట్ బాడీలో ఎవరెవరు ఉన్నారో కార్యదర్శులు, ప్రధాన కార్యదర్శులు వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం జరుగుతుంది. కాబట్టి దీంట్లో భాగంగానే అందరూ కూడా మాకు తెలిసిన వ్యక్తులు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాము. జై వాసవి, జై జై వాసవి.